SANGAREDDY జిల్లా మునిపల్లి మండలంలోని చీలపల్లి గ్రామ ప్రాథమిక పాటశాల అంగన్వాడీ సెంటర్ దగ్గర ఉన్న వాటర్ సప్లై చేసే బోరు మోటారు గత పదిహేను రోజులుగా పనిచేయడం లేదని విద్యార్థులు మధ్యాహ్నం భోజనం చేసిన తరువాత చేతులు కడగాలన్న తాగడానికి వాటర్ లేక తీవ్ర ఇబ్బంది పెడుతున్న రాని వాటర్ ట్యాంక్ కిందికి పడిపోయిందని ఇప్పటివరకు ప్రత్యేక అధికారి కానీ పంచాయతీ కార్యదర్శికి ఎన్నిసార్లు చెప్పినా పట్టించుకోవటం లేదని ఎనిమిదవ వర్డ్లో తాగడానికి నీళ్లు లేక చాలామంది ప్రజలు ఇబ్బంది పడుతున్న పంచాయతీ కార్యదర్శికి పత్త లేకపోవడం గమనార్హం. ప్రజల పట్ల విద్యార్థుల అవస్థలు పట్టించుకోని అధికారులపైన చర్యల తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు.
చీలపల్లి పాఠశాలలో విద్యార్థులకు చాలా ప్రాబ్లమ్స్గా నీటి సమస్య, ముఖ్యంగా త్రాగునీటి సమస్య, లంచ్ టైంలో ముఖ్యంగా ఆ ట్యాప్స్ అన్నీ పగలగొట్టడం జరిగింది. వాటర్ ట్యాంక్ పైపులు అన్నీ పగలగొట్టినారు. విద్యార్థులకు చాలా ఇబ్బందికరంగా మారిందనమాట. హాలిడేస్ టైంలో ఎవరు వస్తున్నారో కానీ ఆ ట్యాంకులన్నీ పగలగొట్టడం, డ్రింక్ బాటిల్స్ అవన్నీ పడేయడం, హాలిడే రోజు ముఖ్యంగా స్కూల్ అయిపోయిన తర్వాత అస్తవ్యస్తంగా పనికిరాని వస్తువులను పడేయడం జరుగుతుంది. దీనిపైన చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను.
వాటర్ సప్లై మోటార్ పనిచేస్తుందా మేడం?
వాటర్ సప్లై కూడా పనిచేయట్లేదు.
సెక్రటరీ ఫోన్ చేసారా?
ఫోన్ చేసి బాగు చేపిస్తాము అన్నారు.
ఏమంటుండు మరి? ఎన్ని రోజులు అవుతుంది మేడం ఖరాబ్ అయ్యేది?
ఒక one week.
Okay madam, thank you.
అన్నీ అట్లా పెట్టిండు. మా ఆయన వచ్చి చూసి ఆ పొద్దు అన్ని ఆఫీసుల్లో పెట్టిండు.
ఇవన్నీ ఎవరు పడేసారు ఇవన్నీ?
ఎవరు పడేసిండ్రో ఏం చూసినో నాడు చూసి.